హలో గైస్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరికీ ముందుగా మీ కుటుంబ సభ్యులకు మీకు అందరికీ హ్యాపీ భోగి. ఈరోజు వీడియో ఏంటంటే భోగి రోజు ఏమేమి చేశాను ఏంటనేది ఈరోజు వీడియో. అందరూ తప్పకుండా చూడండి, చాలా బాగుంటుంది వీడియో అయితే, ఎంటర్టైన్మెంట్ ఫుల్ ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ 3 o'clockకే మేమైతే లేచాము. లేచి ఇంకా ఫ్రెష్ అయ్యి భోగి దగ్గరికి, అదే భోగి మంట దగ్గరికి వెళ్ళాము. సో అక్కడ ఎలా ఎంజాయ్ చేసాము ఏంటనేది ప్రతి ఒక్కటి వస్తుంది. ఈరోజు ఫుల్ డే బ్లాగ్ వస్తుందండి, అందరూ చూడండి, ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి.
ఎర్లీ మార్నింగ్ 2 o'clockకే లేచామండి. లేచి ఇంకా ఫ్రెష్ అయ్యాము. ఇంటి ముందునే భోగి మంట వేస్తున్నారని చెప్పేసి తొందర తొందరగా రెడీ అయితే అయిపోయామండి. రెడీ అయిపోయి ఆ భోగి మంట దగ్గరికి వెళ్ళాము. అలాగా కొంచెం ఎంజాయ్ చేసామండి పిల్లలందరం కలిసి. చాలా బాగా అనిపించింది నాకైతే. ఇంకా మేమైతే భోగి మంట అయిపోయాక టెంపుల్కి కూడా వెళ్ళామండి. అసలు టెంపుల్ అయితే ఖాళీ లేదండి. మేము గుడిలోకి వెళ్ళేసి వచ్చి చూసాక ఇంతమంది జనం ఉన్నారా అని చెప్పి స్టెప్స్ కూడా ఖాళీ లేవు, రోడ్డు కూడా ఖాళీ లేదు. అసలు చాలా చివరి వరకు ఉన్నారు. అక్కడ ఏంటంటే వాటర్ బాటిల్స్ అవి సప్లై చేయడం వల్ల కొంచెం బెనిఫిట్ అయ్యింది. లేదంటే అందరూ కళ్ళు తిరిగి పక్కగా అందరూ పడిపోతారు అనిపించింది. సంక్రాంతికి నా ఫస్ట్ అవుట్ఫిట్ అండి. నాకు చాలా బాగా నచ్చింది, చాలా కంఫర్టబుల్గా ఉంది, చాలా తక్కువ ప్రైజ్ అండి. మీకు ఈ డ్రెస్ డీటెయిల్స్ కావాలంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను లింక్ ప్రొవైడ్ చేస్తాను. అలాగే నేను ఎక్కడ తీసుకున్నా ఏంటనేది డీటెయిల్స్ కూడా పెడతాను. నెక్స్ట్ నేనైతే ఒక బెడ్షీట్ కూడా తీసుకున్నానండి. ఆ బెడ్షీట్తో పాటు 2 పిల్లోస్ కూడా వచ్చాయి, 2 పిల్లో కవర్స్ కూడా వచ్చాయండి. నాకు చాలా బాగా నచ్చాయి, చాలా తక్కువ ప్రైస్ కూడా. మీకు ప్రైస్ డీటెయిల్స్, నేను ఎక్కడ తీసుకున్నాను ఆ డీటెయిల్స్ కావాలన్నా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను పిన్ చేస్తాను. అండ్ ఇక్కడ ఏంటంటే మా అమ్మ దీపారాధన చేసుకుంటుందండి. అలా మా అమ్మతో మాట్లాడుతున్నాను, మేము టెంపుల్కి వెళ్తాం కదా, ఏమైంది ఏంటి అనేసి కూడా నేను మా అమ్మకి చెప్తున్నాను. ఇక్కడ చెల్లి, నేను, అంజలి, తను కూడా మా సిస్టరే. సో మేము అందరం కలిసి వెళ్ళాము. అక్కడ అసలు చూడండి మీరే, వీడియో పెడుతున్నాను, అస్సలు ఖాళీ లేదండి బాబు, చచ్చిపోతాం అనిపించింది ఆ జనంలో. చూసారా ఎంతమంది ఉన్నారు, చాలా తొందరగా అయిపోతే బాగుంది అనిపించింది. బట్ 2-3 అవర్స్ అందులోనే ఉండిపోయాము మేము. ఇంకా మా దర్శనం అయిపోయి వచ్చాక చూస్తే ఇంకా చాలా ఎక్కువ మంది ఉన్నారండి. సో I hope మా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. అండ్ ఇక్కడ ఏంటంటే ఈ గుడి ఎక్కడ ఏంటి అనుకుంటున్నారా, ఇదైతే భీమిలి అండి. భీమిలి కొండపైన ఉంటుంది ఈ స్వామివారి టెంపుల్, చాలా ఫేమస్. ఎవరికైనా తెలియకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను అడ్రస్ పెడతాను. అండ్ మా వీడియోస్ కానీ నచ్చినట్లయితే do you like, share, subscribe my channel. Thank you for watching. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. నెక్స్ట్ ఫర్దర్ వీడియోస్ ఏం చేయాలి ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను పక్కా చేసి పెడతాను. వెళ్ళే ముందు ఒక లైక్ చేయొచ్చు కదా, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.